అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ప్యూర్ సూపర్‌నెట్ సారీస్ చూపిస్తున్నానండి. మన యూనిట్లో ప్రింట్స్ ప్రింట్ అయిన ప్యూర్ సూపర్‌నెట్ సారీస్ ఇంతకు ముందు కూడా నేను మీకు చూపించాను. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ చేపించాను అనమాట. చూడండి కలర్ కాంబినేషన్, క్రాస్ క్రాస్ డిజైన్లోని ప్యూర్ సూపర్‌నెట్ శారీ. బాటిల్ గ్రీన్కి యాష్ కలర్ అండి. యాష్ కలర్ అంటే ఇది సిమెంట్ కలర్ ఉండదు, బ్లూయిష్ యాష్ కాదనమాట, కొంచెం లైట్ గ్రీన్ టైప్ ఉంటుంది. ఇది పళ్ళు, బాటిల్ గ్రీన్ పళ్ళు. బ్లౌజ్ అయితే మస్లిన్ ఫ్యాబ్రిక్తో ఇస్తానండి. ఇది ఇదిగోండి ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్. మీకు శారీ ఎంత కాలం ఉంటుందో బ్లౌజ్ కూడా అంత చక్కగా మన్నిక ఉంటుంది. సూపర్ నెట్ ఫ్యాబ్రిక్ ఇస్తే మనకి కొంచెం స్టిచ్చింగ్ తర్వాత విడిపోతుంది అని చాలామంది చెప్తూ ఉంటారు కాబట్టి నేను అసలు అది ఇవ్వను అనమాట. మనం చక్కగా ఇదే ఇస్తాము muslin fabric. One metre blouse ఉంటుంది. శారీ అయితే ఎంత ఉంటుంది అంటున్నారు మీరు? సిక్స్ మీటర్స్ ఉంటుందండి శారీ కూడా. మనకి కాటన్ శారీ ఫైవ్ ఎయిటీ అని చెప్తాను కదా, లెహరియా జార్జెట్ లాగా సిక్స్ మీటర్స్ ఉంటుంది అనమాట. అంటే ఇవి కూడా చాలా పెద్దగా వస్తాయి, వెయిట్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా సరిపోతాయి అన్నమాట. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ అండి. మన క్రిస్మస్ పండగ సందర్భంగా నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. మన లలిత్ ప్రింట్స్ శారీస్కి అయితే ఎప్పుడు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉండదు కాబట్టి క్రిస్మస్ సందర్భంగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ అండి. ఈ శారీ కాంబినేషన్ చూడండి, పెసరపచ్చ కలర్కి cream colour combination, one side border వస్తుంది అనమాట. బార్డర్ చూసారు కదా, మ్యూజిక్ సింబల్స్తో డిజైన్ ఉంది. తర్వాత బార్డర్కి ఏమో ఎలిఫెంట్స్ డిజైన్ వస్తుందండి. ఇలా బార్డర్కి ఎలిఫెంట్స్ వస్తుంది. ఇది blouse cream colour, one side border అనమాట. పెసరపచ్చ కలర్కి క్రీమ్ కలర్ కాంబినేషన్, పళ్ళు కూడా క్రీమ్ కలర్ వస్తుంది. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది పళ్ళు చూసారు కదండి, సిక్స్ మీటర్ శారీ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. డార్క్ వైలెట్కి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. దీనిపైన రేడియం గ్రీన్తో డిజైన్ ఉంది. మీకు కనిపించి కనిపించినట్టుగా అంటే లెమన్ ఎల్లో కలర్లో కొంచెం కలిసిపోయినట్టు ఉంటుంది. సింపుల్గా ఉంటుంది కదా, అందుకనే నేను ఆ కలర్తోని ప్రింట్ ఇచ్చాను అనమాట. ఎందుకంటే ఇదే చాలా బ్రైట్ కాంబినేషను, ఆపోజిట్ కలర్ ఇస్తే మరీ బ్రైట్గా అయిపోతుందని చెప్పేసి నేను అట్లా ఇచ్చాను. చూడండి కాంబినేషన్ ఎంత చక్కగా ఉందో. ఇది మనకి కాటన్లో కూడా వస్తూనే ఉంటుంది. డార్క్ వైలెట్ కలర్కి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్, ఇది కూడా వన్ సైడ్ బోర్డరే. పళ్ళు చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి పళ్ళు.
చూసారు కదండి, పళ్ళు కూడా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. డార్క్ స్నఫ్ కలర్కి బిస్కెట్ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ కూడా నేను బాడీ కలరే ఇచ్చాను, ఎందుకంటే ఇది లైట్ అనిపిస్తుంది కదా మీకు. కొంతమందికి ఏంటంటే బ్లౌజు లైట్ అయిపోయింది అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. కాంట్రాస్ట్ అందుకే నేను ఇవ్వలేదు నేను. బాడీ కలరే బ్లౌజ్ కూడా ఇచ్చాను. ఇలా కూడా చాలా అందంగా ఉంటుంది. Bright dark snuff shade. ఇది పళ్ళు. పళ్ళు చూసారు కదా, బిస్కెట్ కలర్తో ఉంది. టూ సైడ్స్ చిన్న బార్డర్ అనమాట. దీనిపైన డిజైన్ చూడండి, స్కర్ట్ బార్డర్ లాగా బిస్కెట్ కలర్తో ఇక్కడ వరకు డిజైన్ వచ్చింది. పైన చిన్న చిన్న ఫ్లవర్స్. ఇది కూడా వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. సిక్స్ మీటర్స్ శారీ ఉంటుంది. Pure super net. Colour colour combination print కూడా చాలా అందంగా ఉన్నాయి చూడండి. చాలా డీసెంట్ లుక్ ఉందన్నమాట. ప్రింట్ అయితే మాత్రం చాలా డీసెంట్గా ఉంది. డార్క్ లెమన్ ఎల్లో కలర్కి rust colour combination, rust colour పళ్ళు, బ్లౌజ్. ఇది కూడా క్రాస్ ప్యాటర్న్లోనే డిజైన్ కూడా. ప్రింట్ చూడండి ఎంత అందంగా ఉందో. White lemon yellow colour full print ఉంది మొత్తం. ఇక్కడ ఈ లైన్ అంతా ప్రింట్ ఉంది, ఇక్కడ ప్రింట్ ఉంది, ఈ ఎల్లో కలర్ కూడా ప్రింట్ ఉంది. కానీ మీకు ఎక్కడా గజిబిజిగా లేకుండా చాలా అందంగా, చాలా డీసెంట్గా, క్లాస్గా ఉంది చూడండి ప్రింట్. కాంబినేషన్ కూడా చాలా అందంగా ఉంది. చూసారు కదండి డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ. ఇది పళ్ళు. Cream colour baby pink colour combination అండి. క్రీమ్ కలర్ని నేను క్వీన్ కలర్ అంటాను అనమాట. మన కలర్స్ అన్నిటిలో క్వీన్ లాగా ఉంటుందండి, చాలా అందంగా ఉంటుంది. క్రీమ్ కలర్కి ఏ కలర్ కాంబినేషన్ ఇచ్చినా కూడా చాలా అందంగా ఉంటుంది. అందుకే నేను నేను మాత్రం దీన్ని క్వీన్ కలర్ అని చెప్తూ ఉంటాను మీకు మాటి మాటికి. ఇది కూడా వన్ సైడ్ బార్డరే చూసారు కదా, వైలెట్ కలరు క్రీమ్ కలర్తో డిజైన్ ఉంది. దీనిపైన కూడా full all over flowers design ఉంది. ఇది baby pink colour blouse, one side border అండి. ఇది కూడా పళ్ళు. సిక్స్ మీటర్స్ శారీస్ ఉంటాయండి, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఎలా ఫేస్బుక్లోని ఇన్స్టాలోని ఎక్కువ ఎలా ఆర్డర్ చేయాలి ఎలా ఆర్డర్ చేయాలి అని అడుగుతున్నారండి. అన్నీ వివరంగా ఉంటాయండి. మీరు మొత్తం ఒకసారి వీడియో అంతా చూడండి, చదవండి, వినండి, అప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలా ఆర్డర్ చేయాలి అనేది ఫోన్ నెంబర్ కూడా ఉంటుందండి, షాప్ నెంబరు, దానికి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. Biscuit colour tomato red colour అండి. బిస్కెట్ కలర్ అంటే కొంచెం లైట్ అనమాట, మనకి ఏంటంటే శాండల్ కలర్ లాగా అనిపిస్తుంది. ఇది tomato red colour, two sides border, ఇలా మధ్యలో సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. పళ్ళు ఏమో టమాటో రెడ్ కలర్, ఇదిగోండి, ప్రతి వీడియోకి ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటానండి, కరెక్ట్గా అదే అడుగుతూ ఉంటారు కస్టమర్సు. మీరు సింగిల్ లేయర్తో చూపించలేదు అని, కాస్ట్ చెప్పలేదు అని, ఎలా ఆర్డర్ పెట్టాలని, ఇలా ఏదో ఒక ఒక వీడియోకి ఏదో ఒక క్వశ్చన్ వస్తూ ఉంటుంది అనమాట. చూడండి, సింగిల్ లేయర్తో కూడా చూపిస్తున్నా, మీకు ట్రాన్స్పరెన్సీ అర్థమవుతుంది. మీకు ఇంకా ఏమైనా కావాలి డీటెయిల్గా అని అనుకుంటే కనుక ఇమేజ్ తీసుకొని, ఫోటో తీసుకొని ఇమేజ్ని కొంచెం జూమ్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వన్ సైడ్ బార్డర్లో ఇంకొక కాంబినేషన్ అండి, స్కై బ్లూ, లైట్ బ్లూకి డార్క్ సిమెంట్ కలర్ అనమాట ఇది. ఇదిగోండి, dark colour blouse, one side border, all over ఇలా ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. ఇక్కడ కూడా దీని మీద ఏమీ బొమ్మల డిజైన్ ఏం లేదు. ఇదిగోండి వన్ సైడ్ బార్డరు, ఇది బ్లౌజ్. పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిక్స్ మీటర్స్ శారీ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇది మస్లిన్ మస్లిన్ ఫ్యాబ్రిక్తో బ్లౌజ్ ఇచ్చాను అనమాట. లైట్ బిస్కెట్ కలర్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. ప్రింట్ చూడండి, దీనిపైన కూడా చాలా అందంగా ఉంది కదా. Two sides border, two sides కూడా ఇట్లా బొమ్మల డిజైన్ వస్తుంది, వర్లీ డిజైన్ అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్, బ్రౌన్ కలర్ బ్లౌజు. ఇది పళ్ళు చూస్తారు కదండి. పళ్ళు పళ్ళు మీద లైట్ క్రీమ్ కలరు, గంధం కలర్తోని డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్తో డిజైన్ వచ్చింది. క్రీమ్ కలర్కి ఇలా మస్టర్డ్ ఎల్లో కలర్తో డిజైన్ ఇవ్వడం చాలా లుక్ ఉందండి, చాలా అందంగా ఉంది. ఇదిగోండి పళ్ళు చూసారు కదండి ఎట్లా ఉందో. టూ సైడ్స్ బార్డర్, చిన్న బార్డర్ అనమాట, సిక్స్ ఇంచు బార్డర్. ఇది బ్లౌజ్. పిస్తా గ్రీన్ కలర్కి చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. పిస్తా గ్రీన్ కలర్ చూడండి, చాలా షైనింగ్ ఉంది, చాలా బాగుంది. లైట్ గ్రీన్ అయినా కూడా చాలా అందంగా ఉందన్నమాట. చాక్లెట్ బ్రౌన్ కలర్ బ్లౌజు, పళ్ళు, టూ సైడ్స్ బార్డర్ అండి. ఇది ఇది కూడా ఇదిగోండి పళ్ళు కూడా చూడండి నీట్గా అందంగా ఉంది. ప్రింట్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఇట్లాగా. ప్యూర్ సూపర్ నెట్ అండి, ఇందులో ఏ మిక్సింగ్ ఉండదు, ప్యూర్ సూపర్ నెట్. ఇదిగోండి బ్లౌజ్, టూ సైడ్స్ బార్డరు, పళ్ళు. పిస్తా గ్రీన్కి chocolate brown colour combination. Light olive గ్రీన్కి ఆనియన్ పింక్ అండి, డార్క్ ఆనియన్ పింక్. చూడండి ప్రింట్ కూడా బాగుంది కదా, సెల్ఫ్ కలర్తో ప్రింట్, ఆనియన్ పింక్తో కూడా ఉంది ప్రింట్. దీనిపైన బ్లౌజ్కి ఇట్లా వచ్చింది dark onion pink, onion pink colour పళ్ళు. చూసారు కదండి, ఇవాళ కాంబినేషన్స్ అన్నీ చాలా నచ్చాయి అనుకుంటున్నాను.
మళ్ళీ మనకి కొంచెం టైం పట్టుద్దండి సూపర్ నెట్ రావాలంటే మటుకు. ఈరోజు చూపించిన కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి, నాకు నచ్చాయి, మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నాను. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. తర్వాత ఎలాగ ఆర్డర్ పెట్టాలి అని ఎవ్వరు అడగక్కర్లేదండి, నెంబర్ ఉంటుంది, స్క్రీన్ పైన వచ్చే నెంబర్ ఉంటుంది. మీరు చూసి దానికి ఆర్డర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.